నమస్తే, JK NEWS కి స్వాగతం.
ఆడ పడిపోయినాయి. దాన్ని చెప్పాడు బాబు.
అట్టే అట్టే ఉండు.
ఇష్టంగా తీసుకుంటుంది. ఆయన ఇష్టంగా పెంచుకోవడం. మళ్ళీ గిరంతో తీసుకోవాలి. ఆయన చేయాలని కాదండి.
వెనక ట్యూబ్ బాబా.
ఆ లైట్ ఆపేరా.
ట్యూబ్ లైట్ ఆపేసి.
ధర్మానాయుడు ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతిస్తా ఉన్నాం. వాళ్ళ తరఫున 40 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశంలోకి వస్తున్నాయి. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో ఏం చేయాలన్నా కానీ వీళ్ళిద్దరి సమక్షంలోనే పెట్టుకొని చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడా కూడా పాత వాళ్ళని కొత్త వాళ్ళని కలిపి కోఆర్డినేట్ చేసుకుంటూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా పనిచేసేదానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తాం, చేసి చూపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.